హాయ్ అండి, అందరికి నమస్తే. ఈరోజు ఏంటంటే గోంగూర చికెన్ వండుతున్నా. ఇంకో అన్నీ రెడీ చేసుకున్నా, కట్ చేసుకున్నా. ఇప్పుడేమో ఇంకో మొదలు పెడదాం. ఎందుకంటే మొత్తం ఫస్ట్ ఇంకా తీయలేం కదండి, ఎక్కువ వెళ్తే పోద్దని. అందుకని అదేంటంటే అన్నీ కట్ చేసి రెడీ చేసి తీస్తున్నా అనమాట. ఇదిగోండి గోంగూర కడిగి పెట్టాను, మొత్తం ఇప్పుడే వలిసి కడిగి పెట్టాను. ఇది పొయ్యి మీద పెట్టేసుకుంటా. ఇదేంటంటే ఒట్టిగా సపరేట్ ఉడకబెట్టేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసి, కొంచెం ఉప్పు వేయాలి, కొంచెం నూనె వేసి ఉడకబెట్టేసుకోవాలి. ఇంకా 2 పచ్చిమిరకాయలు కూడా వేయాలన్నమాట దాంట్లో. పచ్చిమిరకాయలు వేస్తే బాగుంటాయి. ఇప్పుడు ఈ లోపల ఏంటంటే ఇగో అల్లము ఎల్లుల్లిపాయలు వేసాను దీంట్లో. మేమేంటంటే ఒకసారి కొత్తిమీర కూడా వేసుకుంటాం. కొత్తిమీర వేసి మిక్సీ పడతా. దీంట్లోనే 4 టమాటాలు కూడా కట్ చేసేస్తాం. మిక్సీ పట్టుకుంటాం అన్నమాట అన్నీ. ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాం. మిక్సీ పడితే గ్రేవీ వచ్చిద్దండి, అందుకని నేను మిక్సీ పడతాను. ఇప్పుడు కూడా అంతే. ఇదిగో గోంగూర ఉడికి పట్టిందండి. అప్పుడే నీళ్ళు వేయకూడదు, ఎందుకంటే మనం కడిగి పెడతాం కదా, ఆ నీళ్ళే సరిపోద్ది గ్రేవీ. కొంచెం ఆయిల్ వేసాం కదండి, ఆయిల్ ఉప్పు దాని మూలాన కూడా ఉడికిద్ది అన్నమాట బాగా. ఈ లోపల ఉల్లిపాయలు వేగాలి. ఉల్లిపాయలు కూడా మాడకుండా చూసుకోవాలి.
ఈ పెద్ద పెద్ద ముక్కలు వేసానండి టమాటాలు, అందుకని ఇది నలగట్లేదు. నాకు అన్ని కంగారేనండి, తొందర తొందరగా వంట అయిపోవాలని. నేనేమో నాకు తొందర ఇది బాగా అలవాటు అయిపోయింది స్పీడ్ స్పీడ్ చేయడం. ఎందుకంటే నేను అక్కడ స్పీడ్ స్పీడ్గా చేసి అలవాటు అయిపోయింది. అక్కడ ఏంటంటే మనుషులు నిలబెట్టి వంట చేయాలి ఒక్కోసారి, అలాగా అలవాటు అయిపోయింది. ఏం చేస్తారు ఇప్పుడు, డ్యూటీ నుంచి వస్తా వస్తా మళ్ళీ చికెన్ తెచ్చుకున్నాం, వచ్చేటప్పుడే తెస్తా. ఇదిగోండి నలిగిపోయింది. మరీ అంత గుజ్జు గుజ్జుగా నలగకూడదండి, ఇలా ఉండాలి. కొంచెం ఒక్కులు ఒక్కులుగా ఉంటే కూర బాగుంటుంది. మళ్ళీ పిసిరు పిసిరుగా వేపుకోకూడదు, అది ఇక మెత్తగా పట్టుకోకూడదు మిక్సీ. ఇగో ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు ఏంటంటే అల్లము, ఎల్లుల్లిపాయలు, కొత్తిమీర, టమాటా పట్టాను మిక్సీ. ఇప్పుడు ఇది వేస్తున్నా. ఇది కొంచెంసేపు వేపుకోవాలి పచ్చివాసన పోయేదాకా. కానీ వండే రీతిలో వండితే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది గోంగూర. మేము ఎక్కువ అదే వండుకుంటాం. చాలా రోజులు అయింది వండక. ఇంకా సరేలే వండుదాం, ఇప్పుడు వండామనుకో ఇది 2 రోజులైనా ఉంటుంది మా కూర. ఇగో చూడండి గోంగూర ఉడికిపోయింది. ఇగో చూడండి గోంగూర ఎలా ఉడికిందో. ఈ లోపల ఇది పచ్చివాసన పోవాలండి. చూడండి గ్రేవీ ఎంత వచ్చిందో. ఇంకెందుకండి గసగసాలు, జీడిపప్పు అవి ఏమి వేయక్కర్లేదు. మేము చికెన్ మాత్రం ఇలాగే వండుకుంటాం. కాకపోతే ఈరోజు స్టైల్ మారింది ఏంటంటే గోంగూర వేస్తున్నా. ఇదిగోండి బాగా ఏగింది. ఇప్పుడు ఏంటంటే ఫస్టే మేము కారము పసుపు వేసేస్తా. ఏ ఒక్కొక్కసారి గోంగూరలో కారం ఎక్కువే పడాలండి, ఎందుకంటే కారకారంగా ఉండాలి. గోంగూర వేస్తాం కదా అందుకని.
మసాలా ఇప్పుడే వేయను, కొంచెం చికెన్ మగ్గినాక అప్పుడు వేస్తాం చికెన్ మసాలా. కూర అంతా అయినా కలపాలండి గోంగూర. ఇగో చూడండి ఎర్ర కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చికెన్ వేస్తే ఇప్పుడు ఉప్పు కారం అంతా చికెన్కి పట్టిద్ది అనమాట. ఇలాగే చేసుకుంటే బాగుంటుంది. మేమైతే ఇలాగే చేసుకుంటాం, ఎవరైతే ఎలా చేసుకుంటారో తెలీదు, మేము మాత్రం ఇలాగే చేసుకుంటాం. ఇంకో గోంగూర కూడా గ్రేవీ అయిపోయిందండి, లేదు ఇంకా రుబ్బక్కర్లేదు, ఇదిగో మెత్తగా అయిపోయింది, ఇంకా రుబ్బక్కర్లేదు. పొద్దున వెళ్తా 9ంటికి డ్యూటీకి, 6ంటికి వస్తా. వచ్చిన కాడికి ఏదో ఒకటి చేసుకోవాలి కదండి ఇంట్లో. ఇప్పుడు ఏంటంటే గబగబ వంట చేసి కాసేపు ఇంకా రెస్ట్ తీసుకోవడమే. ఇప్పుడు తినం మేము, 9ంటికి తింటాం. ఇది వాటర్ బయటికి రావడానికి కొంచెం టైం పట్టిద్దండి. నేను గోంగూర చికెన్లో అయితే కస్తూరి మేతి కూడా వేస్తా, ఇది నాకు ఇష్టం అన్నమాట. మంచి స్మెల్ వచ్చింది, బాగుంటుంది. ఇప్పుడు కాదు, కూర అంతా అయిపోయినప్పుడు అప్పుడు వేయాలి, ఇప్పుడు వేయకూడదు. అసలు స్మెల్లే మంచి స్మెల్ వచ్చిద్దండి కస్తూరి మేతి. కంపెనీలు బట్టి కూడా ఉంటాయి. ఏదో వాటర్ రాలే, గ్రేవీ ఎక్కువ ఉంది కదా అందుకని ఇది వేయగానే దీని నిండా అయింది కూర. మాకు 2 రోజులు వస్తుంది తినడానికి. ఇంకా చూడండి ఇప్పుడే ఉడుకు పట్టింది, ఇంకా కొంచెం ఉడకాలి, ఎందుకంటే మళ్ళీ గోంగూర వేస్తే చికెన్ ఉడకదనమాట. అందుకని ఇంకా వేయాలి. ఇప్పుడు చికెన్ మసాలా ఇదిగోండి చికెన్ మసాలా వేస్తున్నా. వేయంగానే మంచి వాసన అండి. ఇంకా దగ్గరికి పడాలి చికెను, అప్పుడు కానీ గోంగూర వేయాలి, అది ఉడకదు, గట్టిగా ఉంటుంది ముక్క. ఉడికిన ముక్క కూడా మళ్ళీ గట్టిగా అయిపోయింది గోంగూర మూలాన. అందుకని కొంచెం ఉడకాలి, ఆయిల్ బయటికి రావాలి. ఇంకా చూడండి దగ్గర పడింది. ఇప్పుడు గోంగూర వేయాలి, ఉడికింది కూడా ముక్క. ఇంకా చూడండి గోంగూర గ్రేవీలాగా అయిపోయింది. ఉడికేటప్పుడే గెంటుతో కలబెట్టాను కాండి, అయిపోయింది. ఇదేంటంటే ఇలా వేసుకొని కూర అయిపోయినప్పుడు కొంచెంసేపు ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. పుల్లగుంది గోంగూర, భలేగుంది. ఇది కూడా ఎలాగంటే మనం ఏప్పుడు ఎలాగైంది ఎలాగైపోవాలి, గ్రేవీతోనే కొంచెం కలుపుకోవాలి, ఆయిల్తోనే. ఇలా కూడా ఉండకూడదు, ఇంకా ఇనికిపోవాలి, మొత్తం గట్టిగా అయిపోవాలి కూర మొత్తం. ఇలాగుంది అనుకో జోమ్ జోమని ఇచ్చి అసలు బాగోదు, బాగా దగ్గరికి ఇనికిపోవాలి. కలర్ కలర్ ఆయిల్ ఆయిల్ బయటికి రావాలి, అప్పుడు బాగుంటుంది కూర. అది ఇదంతా అవ్వాలంటే ఇంకా కొంచెం టైం పట్టిద్దండి గోంగూర దగ్గరికి అవ్వాలంటే. ఇదిగోండి ఇప్పుడు ఇంత కస్తూరి మీద తీసుకొని ఇలా నలిపేయాలి. ఇప్పుడు నలిపేస్తే అది చూడండి ఎంత బాగా వచ్చిందో, స్మెల్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఉడుకుతూనే వాసన అదిరిపోతుంది. ఎప్పుడెప్పుడు అయిపోద్దో తిందామని చూస్తున్నాం. మళ్ళీ టైం కూడా అవ్వాలండి, మేము 9ంటికి తింటాం, ముందు తినం. ఎప్పుడో ఒకసారి బిర్యానీ తెచ్చుకుంటేనే ముందు తినేస్తాం, లేదంటే ఆ 9ంటికి తింటాం. ఇంకా అలా దగ్గరికి ఉడుకు పట్టాలి, ఇంకా టైం పట్టిద్ది అవ్వాలంటే.
మధ్య మధ్యలో ఏంటంటే కలబెట్టాలి, లేదంటే గోంగూర ఊరకనే అడుగంటిద్ది. మాడితే మళ్ళీ వాసన మారిపోయిద్ది, రుచి కూడా మారిపోయిద్ది. మాడకుండా చూసుకోవాలి. ఇంకా గట్టి పట్టిద్దండి టైము. 6:30కు వచ్చి మొదలుపెట్టి అన్నీ కట్ చేసి అంతా చేసుకుంటే గంట టైం పట్టింది. ఇంకా ఇది అవ్వలేదు, ఉడుకు పట్టింది. ఇంకా ఇంకా ఏంటంటే దగ్గరికి అవ్వాలి బాగా. ఇప్పుడిప్పుడే ఆయిల్ బయటకు వస్తుందండి. ఇంకా టైం పట్టింది ఇది అవ్వాలంటే. ఇది ఇలా కూడా ఉండకూడదు, ఆకులు ఆకులు కనపడాలి. చికెన్ అంటే ఆయిల్ ఆకుల్లాగా ఉండాలి. ఈ గ్రేవీ కూడా ఉండకూడదు, ఇంకా దగ్గరికి అయిపోవాలి. ఇంకా పట్టిద్ది ఒక 10 నిమిషాలు అలాగా. ఇంకో చూడండి, మనం అనుకున్న రీతిలో వస్తుంది. ఇంకా టైం పట్టిద్ది. గోంగూర అంటే వాటర్ అనేది ఉండకూడదు, గోంగూర ఆయిలే ఉండాలి, ఆయిల్తోనే కలుపుకోవాలి అన్నం. చూడండి ఎలా దగ్గర పడుతుందో. కానీ ఈ రోజు కన్నా రేపు బాగుంటుందండి. గోంగూర బాగా ఊరిద్ది కదా చికెను, రేపు ఇంకా సూపర్గా ఉంటుంది. పక్కకి వెళ్తే మాడిద్దని ఇక్కడే నిలబడి చేస్తూనే ఉన్నా, కలబెడుతూనే ఉన్నా దగ్గరికి మెల్లిగా, మళ్ళీ సిదిరిపోద్దని. పక్క వెళ్ళిపోతే మాడిపోయిద్ది. అడుగు అంటకుండా చూసుకోవాలి, అడుగు కూడా అంటుద్ది గోంగూర. అది మనము ఎంత నీట్గా ఎంత సరదాగా చేస్తేనే ఆ కూరలు కూడా రుచిగా ఉంటాయి. ఎట్ట పడితే అట్ట చేసామనుకో కొంత కొంత కుదిరిద్ది, కొంత కుదరకపోతుంది. కాదు ఏంటంటే నేను ఏదైనా ఇంట్రెస్ట్ చేస్తా. ఇంకో చూడండి, ఆయిల్ గోంగూర ఇలా రావాలి. చూడు ఎలాగుంది కూర, చూడడానికి బాగుంది, అంతా బాగుంది. ఇంకా దగ్గరికి అయిపోవాలి, ఇంకా దగ్గరికి అవ్వాలి, ఇలా కూడా ఉండకూడదు, ఇంకా అయిపోవాలి. ఇంకో చూడండి దగ్గరికి అయిపోయింది. ఇంకో గోంగూర గోంగూర చికెన్ చికెన్ అలా ఉండాలి. గ్రేవీ అనేది గోంగూరలోనే ఉండాలి. ఎంత టైం పట్టిందండి ఇది వండడానికి నాకు. లాస్ట్లో ఏంటంటే కొత్తిమీర వేస్తే అయిపోద్ది.
చూసారు ఎలాగొచ్చింది? ఫ్రై లాగా వచ్చింది. ఇప్పుడు గోంగూరతో కలుపుకుంటే చికెన్ ఎంత బాగుంటుందో. కార్జం నలిగిపోయిద్దని పక్కన పెట్టాను, ఇప్పుడు వేసా. చూడండి ఎలాగుందో చికెను. చూడండి ఆయిల్ అంతా ఎలాగొచ్చేసిందో, ఎంత బాగా కుదిరిందో చూడండి. కామెడీ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ కొట్టండి. చూడండి అయిపోయింది, మొత్తం అయిపోయిందండి. ఈ టైం అయింది వంట అయిపోయాక. హాయ్.